ఒకప్పుడు అభివృద్ధి దిశగా దూసుకెళ్లిన దేశంగా ప్రపంచం చూసిన బంగ్లాదేశ్ ఇప్పుడు పూర్తిగా భిన్నమైన పరిస్థితుల్లో కనిపిస్తోంది. ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా మూడు రంగాల్లోనూ ఒకేసారి ఒత్తిడి పెరిగిపోవడంతో బంగ్లాదేశ్ నిజంగానే దిగివచ్చిందా అన్న ప్రశ్నలు మొదలయ్యాయి. బయటకు చూస్తే పరిస్థితి కంట్రోల్లో ఉన్నట్టే కనిపించినా లోపల మాత్రం అసంతృప్తి నిప్పులా రాజుకుంటోంది. ఇటీవలి నెలల్లో బంగ్లాదేశ్లో పెరిగిన ధరలు సామాన్య ప్రజల్ని తీవ్రంగా ఇబ్బంది పెడుతున్నాయి. నిత్యావసర వస్తువుల ధరలు అదుపు తప్పడంతో మధ్యతరగతి, పేద వర్గాలు తీవ్ర ఒత్తిడిలోకి వెళ్లాయి. జీతాలు పెరగడం లేదు, కానీ ఖర్చులు మాత్రం రెట్టింపు అవుతున్నాయి. దీనికి తోడు ఉద్యోగ అవకాశాలు తగ్గిపోవడంతో యువతలో నిరాశ పెరిగింది. ఇదే అసంతృప్తికి ప్రధాన కారణంగా మారింది. ఇక రాజకీయంగా చూస్తే బంగ్లాదేశ్లో అధికార పార్టీపై వ్యతిరేకత రోజురోజుకీ పెరుగుతోంది. ప్రజాస్వామ్యం పేరుతో పాలన సాగుతున్నా ప్రజల మాటకు విలువ లేకపోతోందన్న విమర్శలు బలంగా వినిపిస్తున్నాయి. నిరసనలు పెరిగినా వాటిని అణచివేయడానికి ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటోందన్న ఆరోపణలు ఉన్నాయి. దీంతో ప్రభుత్వానికి మైనస్ ప్రజలకు మధ్య దూరం మరింత పెరుగుతోంది. ఈ పరిస్థితుల్లో అంతర్జాతీయంగా కూడా బంగ్లాదేశ్పై ఒత్తిడి మొదలైంది. మానవ హక్కుల అంశాలు, స్వేచ్ఛలపై ఆంక్షలపై కొన్ని దేశాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఒకప్పుడు గార్మెంట్ ఎగుమతులతో ప్రపంచ మార్కెట్లో పేరు తెచ్చుకున్న బంగ్లాదేశ్ ఇప్పుడు ఆ రంగంలో కూడా కష్టాలు ఎదుర్కొంటోంది. ఆర్డర్లు తగ్గడం, పెట్టుబడిదారుల భయం మైనస్ ఇవన్నీ దేశ ఆర్థిక వ్యవస్థను మరింత బలహీనంగా చేస్తున్నాయి. ఇక మత, సామాజిక అంశాల విషయంలో పరిస్థితి మరింత సున్నితంగా మారింది. చిన్న సంఘటన కూడా పెద్ద వివాదంగా మారే స్థితి ఏర్పడింది. సోషల్ మీడియాలో వచ్చే వార్తలు, వీడియోలు ప్రజల్లో భయాన్ని పెంచుతున్నాయి. అసలు నిజమేంటో తెలియకుండానే ఆగ్రహం పెరిగిపోతోంది. దీని ప్రభావం దేశ శాంతి భద్రతలపై పడుతోంది. ఇక్కడే బంగ్లాదేశ్ పాలకులు పెద్ద సమస్యను ఎదుర్కొంటున్నారు. ఒకవైపు దేశాన్ని కాపాడాలనే బాధ్యత, మరోవైపు పెరుగుతున్న ప్రజా వ్యతిరేకత. సమస్యలను పరిష్కరించాల్సిన బదులు వాటిని దాచిపెట్టే ప్రయత్నాలు చేస్తున్నారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. కాని కాలం మారింది. ప్రజలిప్పుడు నిశ్శబ్దంగా ఉండే స్థితిలో లేరు. ప్రపంచం మొత్తం ఆర్థిక సంక్షోభం వైపు వెళ్తున్నా బంగ్లాదేశ్పై దాని ప్రభావం మరింత ఎక్కువగా కనిపిస్తోంది. విదేశీ అప్పులు, కరెన్సీ విలువ పడిపోవడం, దిగుమతుల ఖర్చు పెరగడం ఇవన్నీ కలిసి దేశాన్ని వెనక్కి లాగుతున్నాయి. ఒకప్పుడు అభివృద్ధి మోడల్గా చూపించిన దేశమే ఇప్పుడు ఉదాహరణగా మారే ప్రమాదం ఉందన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మొత్తానికి చెప్పాలంటే దిగివచ్చిన బంగ్లాదేశ్ అన్న మాట ఇప్పుడు కేవలం సెన్సేషనల్ టైటిల్ కాదు. దేశం ఎదుర్కొంటున్న వాస్తవ పరిస్థితులపై వస్తున్న ఆందోళనకర సంకేతం. ఇప్పుడైనా సరైన నిర్ణయాలు తీసుకోకపోతే ఈ దిగజారుడు ఇంకా లోతుగా వెళ్లే ప్రమాదముంది. రాబోయే రోజులు బంగ్లాదేశ్కు అత్యంత కీలకం కానున్నాయి.
మీరు అందించిన బంగ్లాదేశ్ ప్రస్తుత పరిస్థితుల విశ్లేషణను యథాతథంగా అందించాను. ఈ అంశంపై దక్షిణాసియా రాజకీయాల ప్రభావం లేదా ఆర్థిక సవాళ్ల గురించి మరింత చర్చించాలనుకుంటున్నారా? ఆ తదుపరి అడుగు నేను వేయగలను.